యువతి యువకులార చేరుడి. శ్రీ.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య పంతొమ్మిదవ ఆదివారం యువతీ యువకుల దినోత్సవం. విశ్వాసమునకు బహుమానమే పరలోక రాజ్యం ఈనాటి ధ్యానాంశం. కయీను తను తన ద్వారా శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. హానోకు దేవుని దీవెనలు అందుకొని ముందుకు నడవగలిగాడు. దావీదు తన కుమారుడికి రాజ్యాన్ని బహుమానంగా ఇవ్వగలిగాడు. ప్రియులారా, ఇదే మనం గుర్తించుకోవాలి. మన జీవితాలు ఎవరి మీద ఆధారపడ్డాయి అని చూసినట్లయితే, దేవుని యొక్క బిడ్డలుగా ఎప్పుడైతే మన విశ్వాసం దృఢంగా బలంగా ఉంటుందో మనం దే పరలోక రాజ్యానికి వారసులుగా ప్రకటింపబడగలుగుతాము. అందుకే ఈనాటి పట్టణంలో ప్రభు చెబుతున్నాడు. మొదటి పట్టణం సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథంలో చూసినట్లయితే పుణ్యపురుషులు వర్ధిల్లుదురు. ఆ పుణ్య పురుషులుగా ఉండాలి అంటే మనం పుణ్యమైన జీవితాన్ని జీవించాలి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. అందుకే యువకులు ఎట్లు పరిశుద్ధ జీవితమును జీవించును అనగా ప్రభువా నీ ఆజ్ఞలు పాటించడం ద్వారానే అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఎప్పుడైతే పుణ్య జీవితం జీవించడానికి కంకణం కట్టుకుంటామో దేవుడు మనల్ని దీవించడానికి ఇష్టపడతాడు. ఎటువంటి బహుమానాన్నైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. హెబ్రీయులకు రాయబడిన లేఖ పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో హానోకు పవిత్రమైన జీవితాన్ని జీవించినందుకు దేవునితో నడుచుకుంటూ స్వర్గంలోకి వెళ్ళగలిగి ఉన్నాడు. హానోకు దేవుని యందు ఆనందించాడు. హానోకు విశ్వాసము బలమైన దృఢమైనది. హానోకు దేవుణ్ణి సంతోషపెట్టాడు. కావున దేవుని చెంతకు వెళ్ళగలిగాడు. విశ్వాసానికి బహుమానమే పరలోక రాజ్యం. ఈరోజు నీ సంపదలు ఎక్కడుంటాయో నీ హృదయం అక్కడే ఉంటుందంటున్నాడు. ప్రియమైన యువతి యువకులారా, మీ హృదయాన్ని ప్రభువుకి ఇవ్వగలిగితే, విశ్వాసముతో మీ హృదయాన్ని ప్రభువుకి సమర్పించగలిగితే, ఆ హృదయములో ప్రభు ఉండి మీ జీవితాలని కి ఒక దిక్సూచిగా ఆయన తయారవుతుంటాడు. మీరు ఆనందంగా జీవించగలుగుతుంటారు, అభివృద్ధి మార్గంలో పయనించగలుగుతారు, దేవునికి ప్రీతికరమైన బిడ్డలుగా తయారవుతారు, పరలోక రాజ్యానికి వారసులవుతారు. అందుకే ఈనాడు లూకా శుభవార్త పన్నెండవ అధ్యాయంలో చిన్న మంద భయపడకుడు అంటున్నాడు. పరలోక రాజ్యంలోకి వెళ్ళాలంటే సిద్ధపడి ఉండాలని ఉపమానంలో చెబుతున్నాడు. పది మంది కన్యల్లో ఐదు మంది సిద్ధపడినందుకే దేవునితో వెళ్ళగలిగారు. ఎవరెవరైతే పరలోక రాజ్యానికి వెళ్ళాలి అనుకుంటారో విశ్వాసం దృఢంగా ఉండాలి. సమస్యలు ఎదురైనా, శోధనలు ఎదురైనా, కష్టాలు ఎదురైనా, బాధలు ఎదురైనా నీ విశ్వాసం దృఢంగా ఉన్నప్పుడు నీ హృదయములో ప్రభు నివాసము ఉండడానికి సిద్ధంగా ఉంటాడు. అందుకే మొదటి పేతురు మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో మీ హృదయముల యందు ప్రభువుని ప్రతిష్ఠించుకొనండి అంటున్నాడు. ఈనాడు ఎంతమంది హృదయాల్లో ప్రభుని ప్రతిష్ఠించుకోగలుగుతున్నాం? యువతి యువకులుగా, విశ్వాసులుగా, దేవుని యొక్క బిడ్డలుగా నీ హృదయం ఎక్కడ ఉన్నది అని ప్రభు అడిగితే ఏమని చెబుదాం? నా హృదయం ఉద్యోగం మీద ఉండిపోయిందండి, నా హృదయం పనిపాట్ల మీద ఉండిపోయిందండి, నా హృదయం లేనిపోని సమస్యలు నిండిపోయింది అంటే ఆయన దర్శన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో వినుడు, నేను ద్వారం యొద్ద తలుపు తడు ద్వారం యొద్ద నిలబడి తలుపు తడుతున్నాను. ఎవరైతే తలుపులు తెరుస్తారో నేను వారిలోనికి ప్రవేశిస్తాను, వారితో కలిసి భుజిస్తాను, వారితో కలిసి వసిస్తానని ప్రభువే వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి మనం మానస మందిరంలోనికి ఆ ప్రభుని ప్రతిష్ఠించుకున్నప్పుడు మన జీవితాలు విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగుతుంటాం, అభివృద్ధిని సాధించగలుగుతుంటాం, ప్రభు అనుగ్రహాలకి ప్రీతిపాత్రులుగా తయారవుతాం. ఈనాడు యువతి యువకుల దినోత్సవం సందర్భంగా నా హృదయం ప్రభువుకు సమర్పించగలుగుతున్నానా? మరియ తల్లి తన హృదయాన్ని ప్రభువునకు సమర్పించుకుంది. ఆమె జీవితంలో దేవుడు తరతరాలకి తరగని ధన్యతనిచ్చాడు. హానోకు తన హృదయంలో దేవునికి చోటు ఇచ్చాడు. అందుకే భూలోకము నుండి నడుచుకుంటూ పరలోకంలో దేవునితో ఆనందించగలిగాడు. మరణాన్ని చవిచూడని వాడు హానోకు. మనం కూడా ఈరోజు మన విశ్వాస జీవితం ఎలా ఉందో ఒకసారి పరిశీలించుకుంటూ మన విశ్వాస జీవితానికి బహుమానమే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో అడుగెట్టాలంటే భూలోక జీవితాన్ని విశ్వాసంలో దృఢంగా బలంగా నెలకొంటూ నిరీక్షణతోని, మెలకువతోని, విశ్వాసముతోని మన ప్రయాణం కొనసాగిస్తూ ప్రభు దీవెనలు పొందుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.